For higher education చరిత్రలో ఒక మ- మైలురాయి. ఎందుకంటే గ్రాంట్ థార్టన్ అనే ఒక కంపెనీతో మేము ఒక ఒప్పందం కుదుర్చుకున్నాము. గ్రాంట్ థార్టన్ అనే కంపెనీ నూట అరవై ఐదు దేశాల్లో taxation, law, digital transformation and కన్సల్టెంట్స్గా వాళ్ళు ఉన్నారు. దానివల్ల నూట అరవై ఐదు దేశాల్లో వాళ్ళకి క్లయింట్స్ ఉన్నారు. వాళ్ళకున్న నాలెడ్జ్ ద్వారా మా స్టూడెంట్స్కి, ఎవరైతే ఇప్పుడు చదువుకున్న పిల్లలకి, వాళ్ళకి భవిష్యత్తులో ఆ, మంచి ఉపాధి కల్పన కోసం మరియు మరి ఫ్యాకల్టీ మెంబర్స్కి వాళ్ళకున్న స్కిల్ని డెవలప్ చేసుకొని వాళ్ళు కూడా ఇంటర్న్ పిల్లలకి ఆ, మ- ఒక ఆ, ఉద్యోగం దొరికే ఆ, విధంగా వాళ్ళని తీర్చిదిద్దడం కోసము ఈ మాకు ఈ ఒప్పందం అనేది చాలా ఉపయోగము. దీనివల్ల మన హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీలో అందరికంటే మా యూనివర్సిటీ పిల్లలు మెరుగైన నైపుణ్యము, మెరుగైన నాలెడ్జి పెంపొందించుకొని వాళ్ళకి ఉద్యోగాలు కూడా త్వరగా ఆ, మరియు వాళ్ళ యొక్క స్కిల్ని కూడా ఎక్కువ డెవలప్ చేసుకొని వాళ్ళకి ఈ ఈ ప్రపంచంలో ఉన్న పోటీతత్వంలో వాళ్ళు మంచి స్టూడెంట్స్గా నిలబడి వాళ్ళ ఉద్యోగ అవకాశాల కోసం ఈ ఒప్పందం అనేది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో బాగా కృషి చేసిన మా ఆ, వైస్ ఛాన్సలర్ గారు గణేష్ గారు, మా ప్రొఫెసర్స్ అందరికీ కూడా చాలా రుణపడి ఉంటాము. అట్లాగే గ్రాంట్ థార్న్టన్ వాళ్ళు కూడా ముందుకొచ్చి, ఒక మైలురాయి ముందుకొచ్చి మాతో ఒప్పందం చేసుకొని ఇది భవిష్యత్తులో మంచిగా తీ- తీర్చిదిద్దుతూ దీని ఫలితాలు చవి చూడాలని చెప్పి మేమందరం ఆశిస్తున్నాము.
మేడం, ఇది మొదటి ఒప్పందమా? ఇంకేదైనా ఇండస్ట్రీస్ నుంచి ఇంతకుముందు ఏమైనా ఒప్పందాలు ఉన్నాయా?
ఇంతకుముందు చాలా ప్రతి కంపెనీ చాలా ఒప్పందాలు మాకు జరిగినాయి. కానీ ప్రతి ఒప్పందం నుంచి కూడా మాకు ఒక మంచి రిజల్ట్స్ కోసము ఇది మాకు చాలా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. గ్రాంట్ థార్న్టన్ యూనివర్సిటీలో ఇది మొ- మొదటి ఒప్పందము. దీనివల్ల మా పిల్లల్లో ఉన్న భవిష్యత్తులో పిల్లలందరూ దీనివల్ల వాళ్ళకి ఉపయోగం పడుతుందని ఈ ఒప్పందం ద్వారా మేమందరం ఆశిస్తున్నాము. యూనివర్సిటీ కూడా ఈ ఒప్పందం వల్ల మా యూనివర్సిటీ ఇంకా భవిష్యత్ తరాలకి మంచి నాలెడ్జ్ని తీర్చిదిద్దాలి దిద్దాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ICFAI university ఫైనాన్స్కి స్పెషలైజేషన్. ముప్పై సంవత్సరాల నుంచి మేము ఫైనాన్స్ టీచ్ చేస్తూనే ఉన్నాము. కానీ ఇవన్నీ చేయడం వల్ల ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైన మైలు రాళ్ళు మేము రీచ్ అవ్వగలుగుతాం. అందరికీ ధన్యవాదాలు మీకు.
Namaste and uh, uh, good afternoon. Very happy to be a part of this uh, memorandum of understanding that has been signed between uh, Messrs. Grant Thornton and the I C F A I Foundation of Higher Education. And uh, this marks a very significant step for both parties uh, in terms of industry connect for both parties, literally speaking, and institutional connect.
What is important for all of us is all these initiatives are finally aimed at providing value to students, because ultimately they are the young talent that enable our country to become strong and to respond equally strongly when people like Trump impose a twenty-five percent tariff on us. So I hope we'll do great through this M O U, and, uh, our students will also benefit, and I wish all the best to this M O U.
Today we have signed our M O U with I C F A I uh, Hyderabad. Uh, the uh, idea behind that, how we can align industry-related practices with the academia which we are having in, in the campus. Uh, the programs which we are talking about are more uh, industry-ready programs, uh, particularly talking about the new age programs, be it A I M L, be it new uh, compliance-related programs, new technology. So all these programs are going to help students to find out that how they are going to work in industry tomorrow and uh, then get benefit out of uh, what they are learning from the industry people who are the subject matter experts, not just the trainers. Thank you.
Grant Thornton. It's more about engaging with the students, giving the practical application to the students, how the skills can be utilized when they join the industry. This association between the industry and one of the one of the privileged, one of the premier uh, education uh, group in India is, is objective is to make the student more scalable, more employable with organizations. As an industry, our, our job is not is just is, is to make more student employable. What the applications, what the knowledge, what the knowledge gap, uh, what we say, the knowledge resources what we have in the industry, we can bring to the students, students learn it, and yes, they, they enjoy the, the life after college is what we want intend to do it. Thank you.
ఇవాళ ICFAI Foundation for Higher Education ఇంకా గ్రాంట్ థార్న్టన్ కంపెనీ ఒక ఒప్పందం కుదుర్చుకున్నాం ఇవాళ. మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే ఈ ఒప్పందానికి ఆ, మా స్టూడెంట్స్ని అప్స్కిల్ చేయడానికి. అంటే ఇప్పుడున్న రిక్వైర్మెంట్స్, ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్ అనుగుణంగా మనం ట్రైన్ ఎలా చేస్తాం పిల్లల్ని. ఈ స్టూడెంట్స్ని ట్రైన్ చేయాలంటే లేటెస్ట్ నాలెడ్జ్ అండ్ స్కిల్స్ కావాలి. ఈ నాలెడ్జ్ అండ్ స్కిల్స్ అనేది ఎవరు ఇస్తారు? ఇండస్ట్రీలో ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఇస్తారు. సో గ్రాంట్ థార్న్టన్ ఒక leading consulting company into financial services in a big way, and ICFAI is known for finance from the last thirty years. So we strongly believe, మా ఉద్దేశం ఏంటంటే ఈ ఒప్పందంలో పిల్లలకి ఎంత మేలు జరిగితే అంత మంచిది. సో మేము చెప్పే కరికులం కాకుండా ఇందు ఇది కూడా దోహదపడుతుంది వాళ్ళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి, వాళ్ళ అప్స్కిల్లింగ్కి అని ఆ, మేము గట్టిగా భావిస్తాం. అండ్ ముందుకు వెళ్ళి కొలిది ఇటువంటి ఒప్పందాల వల్ల మా యూనివర్సిటీ పేరు, the business school పేరు కూడా ఆ, పైకి రావాలని మేము కోరుకు మేము ఆశిస్తున్నాం. అండ్ ఇందులో భాగంగా విజయలక్ష్మి మేడం ఇక్కడ, మా రిజిస్ట్రార్ మేడం ఇక్కడ ఉన్నారు, వైస్ ఛాన్సలర్ గారు గణేష్ గారు, Dean Under Graduate Program Padmavathi madam, Dean M B A Program Satish గారు, అందరూ ఇక్కడ ఉన్నారు. Doctor Sanjay Fuloria, Dean for the Director for the Distance Education. మేమందరం కలిసే వేళ along with the representatives of G T to sign this M O U. నేను మీ ద్వారా uh, చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇది కొంచెం uh, దయచేసి ప్రచారం చేయండి, వైడ్గా పబ్లిసైజ్ చేయండి that ICFAI Business School is in the front in terms of aligning with with student requirements and collaborating with industry in a very, very productive way. Thank you very much.